పాకిస్తాన్ ఉగ్రదేశం, ఉగ్రవాదులను సృష్టించి వదులుతుందని ప్రపంచానికే తెలుసు. సగం ప్రపంచాన్ని తామే నాశనం చేస్తామని అమెరికా గడ్డపై నిలబడి పాక్ ఆర్మీ చీఫ్ బెదిరించాడు. అయినా సరే పాకిస్తాన్ను అమెరికా ప్రశంసల్లో ముంచెత్తుతోంది. పహల్గాం ఉగ్ర దాడిలో 26 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ను అగ్రదేశం మెచ్చుకుంటోంది. ఉగ్రవాదాన్ని ఎదుర్కొనడంలో పాకిస్తాన్ను మించిన దేశం లేదంటూ కీర్తిస్తోంది. అసలు ట్రంప్కి ఏమైంది? ఎందుకు ఉగ్రదేశంతో అంటగాగుతున్నాడు? అమెరికా అండ చూసుకొని పాకిస్తాన్ మరింత రెచ్చిపోతుందా? Let's watch this.
ఉగ్రదేశానికి అగ్రదేశం కితాబిస్తోందా? ట్రంప్ను పాక్ ఎలా మచ్చిక చేసుకుంది? పాక్ అమెరికా ధైర్యాన్ని పెంచుతోందా? స్ప్లిట్ పర్సనాలిటీ గురించి మీరు విన్నారా? ఒకే వ్యక్తి రెండు రకాలుగా ప్రవర్తించడం. అందుకు ఉదాహరణ అపరిచితుడు సినిమా. రామాచారి కొన్నిసార్లు రెమోగా మారుతాడు. అయితే ఇప్పటివరకు ఈ స్ప్లిట్ పర్సనాలిటీ వ్యక్తులకు మాత్రమే పరిమితమని అందరికీ తెలుసు. కానీ విదేశీ విధానాన్ని కూడా ఈ రోగం పాకింది. ఇదే స్ప్లిట్ ఫారెన్ పాలసీ అన్నమాట. ఈ రోగం అగ్రదేశం అమెరికాకు అంటుకుంది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అదే విదేశాంగ విధానాన్ని అవలంబిస్తున్నాడు. ఫస్ట్ టర్మ్లో పాకిస్తాన్ ట్రంప్ వెంటాడి వేటాడాడు. పాకిస్తాన్ అంటే మోసం, ద్రోహానికి మారుపేరుగా అప్పట్లో నిందించాడు. కానీ సెకండ్ టర్మ్లో అదే పాకిస్తాన్పై ప్రశంసలు కురిపిస్తున్నాడు. ఉగ్రవాదంపై సమర్థవంతంగా పాక్ పోరాడుతున్నట్టు మెచ్చుకోవడం మరీ విడ్డూరంగా ఉంది. తాజాగా అమెరికన్ ప్రతినిధులు ఇస్లామాబాద్లో పర్యటించారు. ఉగ్రవాదంపై వార్షిక చర్చలు జరిపారు. ఆ తర్వాత ఉమ్మడి ప్రకటన విడుదల చేశారు. ప్రాంతీయ ప్రపంచ శాంతికి, భద్రతకు విఘాతం కలిగించే ఉగ్రవాదుల్ని అణచివేయడంలో పాకిస్తాన్ విజయవంతమైనట్టు ప్రకటించారు. ఇదే Pakistan most wanted terrorist Osama bin లాడెన్కు ఆతిథ్యమిచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాదానికి ఆయువు పోసింది. సేమ్ పాకిస్తాన్ ఈ ఏడాది పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడింది. అయినా సరే పాకిస్తాన్ చాలా మంచి పని చేసిందని అమెరికా అభినందిస్తోంది. ఈ ప్రాంతాన్ని పాకిస్తానే సురక్షితంగా కాపాడుతోందట. పాకిస్తాన్ అమెరికా ప్రశంసించడం ఘోరమైన తప్పిదమే కాదు, పాక్ ఉగ్రదాడుల బాధితుల్ని అవమానించడమే. ఈ ప్రశంసల విషయాన్ని పక్కన పెడితే ఉమ్మడి ప్రకటనలో రెండు కీలక అంశాలు ఉన్నాయి. ఇక్కడ కేవలం మూడు ఉగ్రవాద సంస్థల్ని మాత్రమే ప్రస్తావించారు. Baloch Liberation Army BLA, ISIS Khorasan, Tehreek e Taliban Pakistan TTP గ్రూపులు పాకిస్తాన్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. అందుకే వాటిని మాత్రమే ఉగ్రవాద సంస్థలుగా ఉమ్మడి ప్రకటనలో తెలిపారు. కానీ ఇతర పాకిస్తానీ ఉగ్రవాద సంస్థలను దాచిపెట్టారు. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్లను మాత్రం ప్రస్తావించలేదు. ఎందుకంటే ఈ గ్రూపులు పాకిస్తాన్కు వ్యతిరేకం కాదు, అవి కేవలం భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఇక రెండో అంశం ఏంటంటే ఉగ్రవాదం అంతంపై బహుళపాక్షిక ప్రయత్నాలపై ఉమ్మడి ప్రకటనలో వెల్లడించారు.
ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు ప్రభావవంతమైన శాశ్వత చర్యలను ప్రోత్సహించేందుకు ఐక్యరాజ్య సమితితో సహా బహుపాక్షిక వేదికలతో కలిసి పనిచేయాలని అమెరికా, పాక్ నిర్ణయించాయి. ప్రస్తుతం యుఎన్ భద్రతా సమితికి పాకిస్తాన్ అధ్యక్షత వహిస్తోంది. అందుకే ఉగ్రవాదంపై పోరుకు కొన్ని కమిటీలకు కూడా పాకిస్తాన్ నాయకత్వం వహిస్తోంది. అందులో భాగంగా యాంటీ ఇండియా ప్రచారాన్ని నెత్తికి పాక్ ఎత్తుకునే అవకాశం ఉంది. ఈ విషయాన్ని అమెరికా అస్సలు పట్టించుకోదు. ఎందుకంటే ఐక్యరాజ్య సమితిలో సహకరిస్తామని పాకిస్తాన్కు అమెరికా హామీ ఇచ్చింది. ఈ ఉగ్రవాదం ఎపిసోడ్ రెండు ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. మొదటిది, అమెరికా భారత్ సంబంధాలు ఎటువైపు వెళతాయి? పాకిస్తాన్కు అమెరికా చర్యలు మరింత ధైర్యాన్ని ఇస్తాయా? మొదటి ప్రశ్నకు అమెరికా విదేశాంగ ప్రతినిధి టామీ బ్రూస్ తాజాగా స్పందించారు. పాకిస్తాన్కు ఆయుధ విక్రయాలు పెంచుతున్నారు, మరింతగా ఆర్థిక సాయం అందిస్తున్నారు. మోడీతో సంబంధాలను అధ్యక్షుడు మెరుగుపరుచుకునే విధానం ఇదేనా అంటూ మీడియా ప్రతినిధి ప్రశ్నించారు. ఆ రెండు దేశాలతోనూ అమెరికాకు సత్సంబంధాలు ఉన్నాయని టామీ బ్రూస్ వెల్లడించారు. అది అధ్యక్షుడికి ప్రయోజనం చేకూరుతుందన్నారు. విభేదాలు ఉన్నా పరిష్కరించుకుంటామని చెప్పారు. కానీ బ్రూస్ చెప్పిన మాటలు నిజం కాదు. ఎందుకంటే ఇప్పుడు భారత్ అమెరికా సంబంధాలు పూర్తిగా మారిపోయాయి. దీనికి ఏకైక కారణం డొనాల్డ్ ట్రంప్ మాత్రమే. పహల్గాం ఉగ్రదాడి షాక్ నుంచి భారత్ ఇంకా కోలుకోలేదు. 26 మందిని కోల్పోయి భారత్ కన్నీరు పెడుతోంది. కానీ అమెరికా చేస్తున్నదేమిటి? ఆ దాడికి పాల్పడిన ఉగ్రదేశాన్ని అమెరికా ప్రశంసిస్తోంది. ఒకసారి టైమింగ్ను కూడా చూడండి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఇటీవల ఫ్లోరిడాలో పర్యటించాడు. అక్కడి నుంచి ఆసిమ్ మునీర్ అణు బెదిరింపులకు దిగాడు. తాము తలుచుకుంటే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని వార్నింగ్ ఇచ్చాడు. ఈ వార్నింగ్స్ కూడా అమెరికా చెవికి ఎక్కలేదు. అదే పాకిస్తాన్తో తమ సంబంధాలను అమెరికా మరింత బలంగా మార్చుకుంటోంది. ఇక రెండో ప్రశ్న ఏమిటంటే, అమెరికా చర్యలతో పాకిస్తాన్ మరింత ధైర్యంగా మారుతుందా? తాజా పరిణామాలను చూస్తే అవునని అనిపిస్తోంది. ఇప్పుడు ఇస్లామాబాద్ నుంచి డేంజర్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ముందు ఆసిమ్ మునీర్ నోటి నుంచి వచ్చాయి. ఆ తర్వాత మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో, ఇప్పుడు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ నుంచి బెదిరింపులు వచ్చాయి. సింధు నదీ జలాల గురించే భారత్పై యుద్ధం తప్పదంటూ వార్నింగులు ఇస్తున్నారు. పాకిస్తాన్ నాయకుల ధైర్యం స్వదేశంలో పుట్టింది కాదు. ట్రంప్ భుజంపై గన్ను పెట్టి పాకిస్తానీలు కాలుస్తున్నారు. కానీ ఇలా ఎంతకాలం? ఈ ప్రశ్నకు సమాధానం ట్రంప్ మీదే ఆధారపడి ఉంటుంది. ట్రంప్ లావాదేవీల దౌత్యాన్ని ఇష్టపడతాడు. ఇప్పటి వరకు ట్రంప్ను పాకిస్తాన్ సంతృప్తిపరిచింది. మొదట క్రిప్టో కరెన్సీతో ఒప్పందాన్ని కుదుర్చుకున్నాడు. ఆ తర్వాత ట్రంప్ను నోబెల్ బహుమతి కోసం పాక్ నామినేట్ చేసింది. ట్రంప్కు పాకిస్తాన్ ఇంకేమి ఇవ్వగలదు? భద్రతా విషయానికొస్తే ఇప్పుడు బాగానే ఉన్నట్టు కనిపిస్తోంది. పాకిస్తాన్ విశ్వసనీయమైన భాగస్వామిగా అమెరికన్ జనరల్స్ నమ్ముతున్నారు. US Central Command chief Pakistan అద్భుతమైన భాగస్వామిగా కితాబిచ్చాడు. కొన్ని వారాల తర్వాత అతడికి పాకిస్తాన్ పౌర పురస్కారం నిషాన్-ఏ ఇంతియాజ్తో సన్మానించింది. అదే జనరల్ పదవీ విరమణకు ఆసిమ్ మునీర్ వాషింగ్టన్కు వెళ్లారు. ఇది పాకిస్తాన్ వ్యూహాలను స్పష్టంగా చూపుతోంది.
అమెరికా నుంచి రెండు లక్ష్యాలను సాధించాలని పాకిస్తాన్ యత్నిస్తోంది. ఒకటి ట్రంప్ కోరుకున్నది ఇవ్వడం, రెండోది దీర్ఘకాలిక భద్రతా సంబంధాలను కొనసాగించడం. అయితే ఇక్కడే ఓ సమస్య ఉంది. ఆ సమస్య పేరు చైనా. చైనాను కాదని అమెరికాతో అంటకాగితే డ్రాగన్ డేంజర్గా మారుతుంది. ఆ సమయం కోసమే మనం ఎదురుచూద్దాం.